అండి, నేను డాక్టర్ సంధ్య. ఆహ్, ఈరోజు మీకు ఈ వీడియోలో ఏంటంటే యూరిక్ యాసిడ్స్‌ని మనం హోమియోపతి మెడిసిన్స్ వాడి ఎలా న్యాచురల్‌గా తగ్గించుకోవచ్చు అనేది ఆహ్, మీకు నేను గైడ్ చేస్తాను. ఎందుకంటే చాలా కామెంట్స్ మనకి యూరిక్ యాసిడ్స్ తగ్గడానికి ఏవైనా మెడిసిన్స్ ఉన్నాయా అని చెప్పి అడుగుతూ ఉన్నారు. ఆహ్, సో అందరికీ ఒక వీడియో చేస్తే బెనిఫిట్‌గా ఉంటుందని నేను మీకు ఈ వీడియో అనేది ఒకసారి చెప్తాను. అండ్ ముఖ్యంగా అసలు ఈ యూరిక్ యాసిడ్ అనేది ఏంటంటే ఇది ఒక న్యాచురల్ కాంపోనెంట్ ఆఫ్ యూరిన్. మీకు ఎప్పుడైతే మనకి ఈ ప్యూరిన్స్ అనే ఒకటి బ్రేక్ డౌన్ అవుతాయో అప్పుడు వచ్చే ఒక వేస్ట్ ప్రోడక్ట్ అనమాట, యూరిన్లో వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ కొన్ని సందర్భాల్లో ఏంటంటే మనకి ఇది అనుకున్నంత ఫిల్టర్ అవ్వకుండా బాడీలోనే ఉండిపోయింది. సో అప్పటి నుంచి ప్రాబ్లమ్స్ అనేవి మొదలవుతాయి. యూరిక్ యాసిడ్ స్టోన్స్ కిడ్నీస్లో ఫామ్ అవుతూ ఉంటాయి. అలాగే జాయింట్స్లో గౌట్ అంటూ ఉంటాం, స్టిఫ్నెస్, రెడ్నెస్, విపరీతమైన పెయిన్ అనేది చూస్తూ ఉంటాం. అండ్ ఫిల్టరేషన్ రేట్స్ను కూడా ఇది మనకి తగ్గిస్తుంది. ఎప్పుడైతే high levels of uric acids అనేవి మనకి ఉంటున్నాయో కిడ్నీస్ అనేవి అంత ప్రాసెస్ చేయలేవు ఫిల్టరేషన్. సో అప్పుడు ఏంటంటే ఫిల్టరేషన్ రేట్ కూడా తగ్గుతూ ఉంటుంది అది. అండ్ ఎందుకు ఇవి మనకి పెరుగుతూ ఉంటాయి అంటే సహజంగా ఎక్కువ మనకి యానిమల్ ప్రోటీన్ కన్సంప్షన్ ఉన్న, హై ప్యూరిన్ ప్రోటీన్ ఫుడ్స్ ఉంటున్నా, షుగరీ డ్రింక్స్ కానీ లేకపోతే processed foods, diabetic, alcohol consumption ఎక్కువగా ఉన్నా, and high B P, uncontrolled diabetic and blood pressures ఎక్కువ ఉంటున్నా సరే కండిషన్స్ చూస్తూ ఉంటాం. అండ్ ఒక్కొక్కసారి జెనెటిక్ ఫ్యాక్టర్స్ కూడా మనకి దీనికి తోడవుతూ ఉంటాయి. అండ్ కొన్ని డ్రగ్స్, పర్టికులర్గా కొన్ని డ్రగ్స్ అనేవి ఏంటంటే మనకి రీనల్ ఫిల్టరేషన్కి కొంచెం ఇంటరప్ట్ చేసి యూరిక్ యాసిడ్స్ని పెంచుతూ ఉంటాయి. సో అలా కూడా మనకి ఉంటూ ఉంటాయి. సహజంగా two point four to seven అనేది ఒక రేంజ్. మనకి ఐడియల్ లెవెల్ ఏంటంటే బిలో సిక్స్ మెయింటైన్ చేయడం అనేది ఒక ఐడియల్ లెవెల్ అనమాట. బోత్ మెన్ are women అనేది సిక్స్ బిలో మెయింటైన్ చేస్తే కరెక్ట్గా ఉంటుంది. అసలు ఈ హై యూరిక్ యాసిడ్స్ని మన హోమియోపతి మెడిసిన్స్ ద్వారా ఎలా మనం కంట్రోల్కి తీసుకోవచ్చు అంటే, ఇవి మీకు హోమియోపతి మెడిసిన్స్ ఏం చేస్తుంటే పర్టికులర్గా మనకి కిడ్నీ ఫిల్టరేషన్ రేట్ జిఎఫ్ఆర్ని మీకు పెంచుతాయి. సో ఈ ఫిల్టరేషన్ పెరగడం ద్వారా యూరిక్ యాసిడ్స్ అనేవి అక్యుములేట్ కావు, యూరిన్ అవుట్పుట్ కొంచెం ఎక్కువగా పంపిస్తాయి యూరిన్ని. ఆ ఫ్రీక్వెన్సీ ఆఫ్ యూరినేషన్ మీకు పెంచి చక్కగా మీకు యూరిక్ యాసిడ్స్ అనేవి అక్యుములేట్ కాకుండా బాడీలో పంపించేస్తాయి. అండ్ ఎక్కువగా మనకి ప్రాక్టికల్ విజిబిలిటీ అండ్ చక్కగా జనరల్గా యూజువల్గా పేషెంట్స్ ఎక్కువగా వాడుకునే ఒక త్రీ are four drugs నేను మీకు సజెస్ట్ చేస్తే చక్కగా సేఫ్గా వాడుకోవచ్చు అండ్ ఎటువంటి ఇబ్బంది ఉండదు. అండ్ వాటిల్లో వచ్చే మనకి ఫస్ట్ డ్రగ్ ఏంటంటే అర్టికేరియా యూరెన్స్, ఇది కూడా టూ హండ్రెడ్ ఫామ్లో మీరు తీసుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే బెంజోయిక్ యాసిడ్ టూ హండ్రెడ్.
ఫస్ట్ ఈ రెండు డ్రగ్స్ ఏంటంటే మీకు కిడ్నీ ఫిల్టరేషన్ రేట్ అనేది పెంచి యూరిక్ యాసిడ్స్ అనేవి ఎక్కువగా మనకి బాడీలో అక్యుములేట్ అవ్వకుండా మీకు చేస్తాయి. అదేవిధంగా మనకి యూరిక్ యాసిడ్స్ ఎక్కువ ఉన్నప్పుడు గౌట్ ఎక్కువ చూస్తూ ఉంటాం, జాయింట్ పెయిన్స్ ఎక్కువ ఉంటూ ఉంటాయి. సో అటువంటి కండిషన్స్ కూడా ఈ డ్రగ్స్ మీకు హెల్ప్ అవుతాయి. ఎవరైతే మనకి యూరిక్ యాసిడ్స్ అనేవి బోర్డర్ లైన్ దాటిపోయినాయి, సిక్స్ పాయింట్ ఎయిట్ సెవెన్ దాటిపోయింది అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ urtica urens two hundred morning time తీసుకోండి డ్రగ్, ఒక five pills. And evening time ఏంటంటే బెంజోయిక్ యాసిడ్ తీసుకోండి, సేమ్ టూ హండ్రెడ్లోనే ఒక ఫైవ్ పిల్స్ తీసుకోండి. ఈ రెండింటి మధ్య గ్యాప్ ఎలా ఉండాలంటే ఒక ట్వెల్వ్ అవర్స్. పొద్దున్న ఎనిమిదింటికి తీసుకుంటే మళ్ళీ రాత్రి ఎనిమిదింటికే తీసుకోండి. ఎటువంటి ఫుడ్ రిగార్డ్ ఏమీ అక్కర్లా, మీరు ఆ టైంకి తిని ఉన్నా లేకపోతే తినకపోయినా పర్లేదు, బట్ టైం అనేది మెయింటైన్ చెయ్యండి చాలు. అండ్ టూ హండ్రెడ్లో తీసుకోండి, ఒక వన్ గ్రామ్ తీసుకోండి. వన్ గ్రామ్ తీసుకున్న వన్ గ్రామ్ పిల్స్ వాడేసేయండి. సాధారణంగా మనం ఈ మెడిసిన్స్ ఏంటంటే కనీసం మూడు నెలలు వాడాలి. ఎందుకంటున్నాం అంటే ఇది మనకి ఓవర్ నైట్ మనకి చేంజెస్ అవ్వవు. అలా అని చెప్పి మనం ఒక డోస్ రెండు వందల్లో వేసి వారం పది రోజుల తర్వాత ఇంకొక డోస్ వేసినా సరే అది మీకు అంత పనిచేయవు. So regular dose is recommended dose. అది అలా మనం చేసుకుంటేనే మనకి విజిబిలిటీగా ఉంటాయి రిజల్ట్స్. మీరు చెక్ చేయించుకోవాలనుకున్న వాళ్ళు చక్కగా మనం మెడిసిన్ స్టార్ట్ చేసేటప్పుడు బిఫోర్ ఒక ల్యాబ్ రిపోర్ట్ తీయండి. అండ్ ఆఫ్టర్ త్రీ మంత్స్ తర్వాత కానీ సిక్స్ వీక్స్ అబోవ్ కానీ మళ్ళీ ఒక ల్యాబ్ రిపోర్ట్ తీయండి. సో మీకు రిజల్ట్స్ అనేవి తెలుస్తూ ఉంటాయి. మీరు ఎన్ని మెడిసిన్స్ వాడుకున్నా మీకు మంచి రిజల్ట్స్ వస్తూ ఉంటాయి. ఇంక ఇంగ్లీష్ మెడిసిన్స్ వాడుతున్నా ఇంకేం వాడుతున్నా సరే మీకు ఇవి చక్కటి రిజల్ట్స్ ఇస్తాయి. అండ్ జెనెటిక్ ఫ్యాక్టర్స్ ఉంది, మా నాన్నగారికి ఉంది లేదా మా మదర్కి ఉన్నది కండిషన్స్లో అనుకున్న వాళ్ళు ఏమీ ఆలోచించకుండా ఆరు నెలలు వాడండి, ఏమీ కాదు. రెండు మందులు వాడాల్సిందే. ఈ రెండు మందులు ఏంటంటే కంప్లీట్గా మీకు యూరిక్ యాసిడ్స్ పెథాలజీకి రెండు హెల్ప్ అవుతాయి. ప్రతి ఒక్క సింప్టమ్ మీద మీకు కవర్ చేస్తాయి. సో ఇవి మనకి six point eight or seven plus ఉన్న వాళ్ళు వాడాల్సిన డ్రగ్స్ రేంజ్ వాళ్ళు. And below six point eight six కన్నా అబోవ్ ఉంటుంది అనుకున్న వాళ్ళు ఏంటంటే కాలిమోర్ సిక్స్ ఎక్స్ తీసుకోండి. Six X four tablets in the morning and silicea twelve X in the night four tablets. ఇది కూడా ట్వెల్వ్ అవర్స్ స్పాన్లో తీసుకోండి. ఒక త్రీ మంత్స్ వాడండి, మళ్ళీ మీకు చక్కటి రిజల్ట్స్ వస్తాయి. అండ్ ఇది రికమెండెడ్ డోస్, మీరు చక్కగా వాడుకోండి. అండ్ చాలా కండిషన్స్లో మనకి ఏంటంటే ఈ యూరిక్ యాసిడ్స్లో మనం ఈ బీపీ షుగర్స్ క్రానిక్గా ఉన్న వాళ్ళకి ఇవి పెరుగుతున్న టాబ్లెట్స్ పెట్టే అవకాశం ఉండదు. మనం ఎందుకంటే ఏ టాబ్లెట్ పెట్టుకొని ఏ చిట్కాలు పాటించినా మీకు మళ్ళీ అల్టిమేట్గా మీ కిడ్నీలే ఫిల్టర్ చేయాలి. మీరు ఇంగ్లీష్ వాడినా ఆయుర్వేదిక్ వాడినా ఏది వాడినా మళ్ళీ మీ కిడ్నీలే పని చేయాలి. సో కిడ్నీ పని అసలుకే తక్కువగా ఉంటుంది. సో ఇంకా అదేంటంటే ఇంకా చాలా ఇబ్బంది పెట్టింది. అండ్ హోమియోపతి మెడిసిన్ ఏంటంటే మీకు ఐడియల్గా మనకు వర్క్ చేసి కిడ్నీ ఫిల్టరేషన్ రేటే పెంచిద్ది మీకు. అది కూడా ఒక పెథాలజీ. ఇది మనకేమి మాయ అయితే ఏమీ కాదు. చక్కగా మీ ఫిల్టరేషన్ రేట్స్ని ఇంక్రీజ్ చేసి యూరిక్ యాసిడ్స్ అక్యుములేషన్ బయటికి పంపించి that kidney health కూడా మనకి ఎంతో హెల్ప్ చేస్తుంది. కిడ్నీ హెల్త్ మెయింటైన్ చేసిద్ది, అదేవిధంగా ఫిల్టరేషన్ రేట్స్ని మీకు ఇంప్రూవ్ చేసిద్ది. ఓవరాల్గా మీ యూరిక్ యాసిడ్స్ రేట్స్ అనేవి తగ్గిస్తూ ఉంటుంది. అండ్ ఎప్పుడైనా మనకి ఈ ఫిల్టరేషన్ రేట్స్ హైగా ఉన్నప్పుడు హైడ్రేషన్ అనేది కూడా ఎంతో అవసరం. అది చక్కగా వాటర్ ఇంటేక్ అనేది బాగా తీసుకోండి. High protein, high purine ఫుడ్స్కి దూరంగా ఉండి అండ్ సాల్ట్ ఇంటేక్ కూడా కొంచెం తక్కువగా, సాల్ట్ స్పైసీ ఫుడ్స్ తక్కువగా తీసుకుంటే ఖచ్చితంగా మీరు ఒక త్రీ మంత్స్లో మంచిగా మీ యూరిక్ యాసిడ్స్ అనేవి కంట్రోల్కి తీసుకోవచ్చు. అండ్ ఇంకా మీకు ఏదైనా పర్టికులర్గా కామెంట్ చేయాలనుకుంటే నాకు ఒకసారి చేయండి, నేను మీకు మంచి డ్రగ్ అనేది మీకు నేను కంపల్సరీ చెప్తాను. అంటే చాలా డ్రగ్స్ ఉంటాయి, బట్ ఇవి రెండు ఈ ఒక త్రీ ఫోర్ డ్రగ్స్ ఏంటంటే మీరు జనరల్గా వాడుకోవచ్చు. ఓవరాల్ ప్యాథాలజీని కవర్ చేస్తే what ever మీకు గౌట్ ఉన్నా, జాయింట్స్ పెయిన్స్ ఉన్నా, లేకపోతే ఇంకా ఏదైనా ఇష్యూస్ ఉన్నా, యూరిక్ యాసిడ్స్ పెరిగి ఉన్నది అంటే చాలా ఇవి వేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. Urtica two hundred, urens two hundred and మనకి benzoic acid two hundred. So kali mur six X and silicea twelve X is the drugs. Okay.